హలో ఒంగోలియన్స్, మన ఒంగోలులో కుట్టుబోయిన పాలెంలో గణేష్ కమిటీ వారు ఒక గణేషుణ్ణి అయితే ఇక్కడ ప్రతిష్ఠించారండి. మరి స్వామివారు కాలభైరవేశ్వరుని రూపంలో అలానే మన గణేషుని రూపంలో కూడా కొలువుదీరి ఉన్నారండి. స్వామివారి దగ్గరికి వెళ్ళి మన కష్టాలన్నీ విన్నవించుకుందాం, వచ్చేసేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దర్శించుకుంటున్న గణేశుని గురించి కొన్ని వివరాలు అయితే మీ ముందుకు IRAA ఛానల్ తెచ్చేసిందండి. ఏంటి అని ఆతురతతో ఉన్నారు కదా, నాకు అర్థమైంది. అదేనండి, మన గణేశుడు ఏ ఊరు నుంచి వచ్చారు, ఎంత వెయిట్ ఉన్నారు, ఎంత హైట్ ఉన్నారు, ఎంత ఖర్చు అయింది, ఇలాంటి వివరాలు బోలెడన్ని వివరాలని మీ ముందుకు తెచ్చేసానండి. అలానే మన కుట్టుబోయిన గణేష్ కమిటీ వారు ఎంత కష్టపడ్డారో కూడా నాకు అర్థమైందండి. చెప్తే మీకు కూడా అర్థమవుతుంది. మరి మన కుట్టుబోయిన పాలెంలో ఇక్కడ ప్రతిష్ఠించబడిన గణేశుడు ఎంత హైట్ ఉన్నాడో తెలుసుకోవాలని ఉంది కదా. ఓకేనండి, ఇరవై నాలుగు అడుగుల ఎత్తులో అలానే మూడు టన్నుల బరువుతోటి మన గణనాథుడు ఇక్కడ కూర్చొని ఉన్నారండి. వింటుంటే ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా. మన గణనాథుని గురించి ఇంకా కొన్ని విషయాలు చెప్తాను. స్వామివారు ఇక్కడికి తేవడానికి మన గణేష్ కమిటీ వారికి ఆ దాదాపు దగ్గర దగ్గర నాలుగు లక్షల దాకా ఖర్చు అయిందండి. ఎంత కష్టపడ్డారో మన కుట్టుబోయినపాలెం గణేష్ కమిటీ వాళ్ళ గురించి మీకు అర్థమైంది కదా.
ఓకే ఫ్రెండ్స్, మన IRAA ఛానల్ ద్వారా ఇక్కడ కుట్టుబోయిన పాలెంలో ఉన్నామండి. ఇక్కడ అజయ్ గారు ఉన్నారు. ఇక్కడ బుజ్జి గణపయ్య ఎక్కడి నుంచి తెచ్చాడు ఏంటి అని ఆ కమిటీ మెంబర్స్ అందరూ ఉన్నారు. హాయ్ అందరికీ, హాయ్. కమిటీ మెంబర్స్ అందరూ ఉన్నారు. వారిని అడిగి ఈ గణేషుని ఎక్కడి నుంచి తెచ్చారో వాళ్ళని అడిగి కనుక్కుందాం. హాయ్.
ఈ విగ్రహం వచ్చేసి మేము హైదరాబాద్ ధూల్పేట నుంచి తీసుకొని వచ్చాము.
ఓకే ఓకే
బాలాపూర్లో ఈ హైదరాబాద్ బాలాపూర్లో ఎంత ఫేమస్ విగ్రహము, ఆ ఫేమస్ అయిన విగ్రహాన్ని ఒంగోలు నాలుగేళ్ళ నుంచి ఇక్కడికి తీసుకొని వస్తున్నాం మేము.
okay.
ఈ విగ్రహ ప్రత్యక్షత ఏంటంటే శివుడు మూడో కన్ను ఓపెన్ చేస్తా క్లోజ్ చేస్తుంటాడు, కాలభైరవుడు రూపం ఇది.
కై ఐస్ ఓకే ఓకే
ఇంకోటి వచ్చేసి గణనాథుడు కల్ ఐస్ బ్లింక్ చేస్తూ ఉంటాడు. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇలాగే సముద్రమంతం స్టోరీ లెక్క తీసుకొని వచ్చాము. ఈ ఇయర్
ఓకే ఓకే చాలా
ఇట్లా తీసుకొని వచ్చాము. ఎవ్రీ ఇయర్ హైదరాబాద్ బాలాపూర్లో ఎలా అయితే ఉండిద్దో సేమ్ విగ్రహం ఇక్కడ తీసుకొని వస్తాం.
ఓకే ఓకే
బాలాపూర్ విగ్రహం ప్రత్యేకత ఏంటంటే బాలాపూర్ హైదరాబాద్ మొత్తం మీద చాలా ఫేమస్.
ఎటు తిరిగి
ఆ విగ్రహానికి విగ్రహం లడ్డు వాల్యూయే థర్టీ ల్యాక్స్ పోతుంది.
ఓకే
సేమ్ అదే విగ్రహం తీసుకొని వచ్చి మేము ఇక్కడ four years నుంచి పెడుతున్నాము.
okay
ఆల్రెడీ మేము ఫస్ట్ నుంచి చేస్తుంటాము, బట్ ఈ ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఇలా తెస్తే ఒంగోలుకి కొత్తగా పరిచయం చేయాలని చేస్తున్నాం.
okay sir, very nice. మన హైదరాబాద్లో ఉన్న విగ్రహం ఇక్కడ ఎందుకు ఉండకూడదు అని ఆలోచించారండి.
బాలాపూర్.
బాలాపూర్లో ఎలాంటి విగ్రహం అయితే ఉంటుందో ఇక్కడ మన ఒంగోలులో కూడా ఉండాలని అజయ్ గారు వీళ్ళ టీమ్ చాలా మంచిగా ప్లాన్ చేశారు కదండి. నే మీరు కూడా చూసి దండం పెట్టేసుకోండి, బ్లెస్సింగ్స్ కూడా తీసేసుకోండి.
ఏ మాటకా మాట చెప్పాలండి, మన గణేష్ నవరాత్రులు అంటేనే కోలాహలంగా ఉంటుంది, డీజే ఉంటుంది. అలానే స్వామివారికి ప్రతి ఒక్కరూ వచ్చి కూర్చొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేస్తారు. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మన గణేషుని కోసం కష్టపడే ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి ఆశీస్సులు మీపై తప్పకుండా ఎల్లవేళలా ఉంటాయని మనసారా కోరుకుంటున్నాను. కుట్టుపోయిన పాలెంలో కొలువుతీరి ఉన్న మన గణపయ్యని గురించి కొంచెం వర్ణించుకుందామా? స్వామివారైతే కాలభైరవేశ్వరుని అవతారంతో కూడిన గణనాథుడిగా ఇక్కడ కొలువు తీరి ఉన్నారండి. అలానే స్వామివారు మన ప్రత్యక్షంగా స్వామివారు మనల్ని చూస్తున్నట్లు కళ్ళు ఆర్పుతూ తెరుస్తూ చక్కగా మనకి దర్శనమిస్తున్నారండి. ఇది చాలా చక్కగా ఉంది. హైదరాబాద్ బాలాపూర్లో ఎలాంటి విగ్రహం అయితే ఉందో ఇక్కడ మన ఒంగోలులో కూడా అలాంటి విగ్రహాన్నే
సేమ్ లాంచింగ్ చేసి స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించారండి మన కుట్టుబోయిన గణేష్ కమిటీ వారు. వారికి గట్టిగా క్లాప్స్ అండి. కుట్టుబోయిన పాలెం గణేష్ కమిటీ మెంబర్స్ గురించి తెలుసుకుందామా? అజయ్, కాళీ యాదవ్, సాయి, వెంకటేష్, అభినయ్, వంశీ, కాళేశ, విజయ్, సాయి. ఆ గణేషుని ఆశీస్సులు ఎల్లవేళలా లభించాలని మనసారా కోరుకుందామా? స్వామివారు సాక్షాత్ కళ్ళు తెరిచి మనకి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారండి, ఇంకేం కావాలి? అందుకే మన గణనాథుణ్ణి మనస్ఫూర్తిగా స్మరించుకొని జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇక్కడ ప్రతిష్ఠించిన గణనాథుణ్ణి చూసి ఎంతో ఆనందంగా భక్తి శ్రద్ధలతో స్వామివారిని స్మరించుకున్నాం కదా. మరి స్వామివారికి మన కష్టాలన్నీ కూడా చెప్పేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాపీ కదా మనం అందరం. హలో మంగోలియన్స్, మీరు కూడా IRAA ఛానల్లో హల్చల్ చేయాలనుకుంటున్నారా? అయితే వెంటనే triple eight five one nine seven triple సిక్స్కి మీ వివరాలను వాట్సాప్ చేయండి. ఏంటండి, మన గణపైకి అన్ని కష్టాల గురించి చెప్పేసుకున్నారా? మరెందుకు మన గణనాథుడు కళ్ళు తెరిచి మరీ మీకు అభయం ఇచ్చి నేనున్నాను అని చెప్తున్నారు కదా, ఇంకెందుకండి హైరానా? గణపయ్య ఉండగా భయమేల దండగా. హలో మంగోలియన్స్, మీరు కూడా IRAA ఛానల్లో హల్చల్ చేయాలనుకుంటున్నారా? అయితే వెంటనే triple eight five one nine seven triple సిక్స్కి మీ వివరాలను వాట్సాప్ చేయండి.